ప్రైజ్లాడండి. ఆదికాండము 29వ అధ్యాయం 32వ వచనం. లేయా గర్భవతి అయి కుమారుణ్ణి కని, యెహోవా నా శ్రమను చూసియున్నాడు కనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకొని అతనికి రూబేను అనే పేరు పెట్టెను. ఈ రూబేను సంతానము ఎవరనేది చెప్పానండి. ఈ రూబేను గోత్రం నుంచి వచ్చిన తెగవారే రెడ్డి జనాంగము. నాకు అన్ని కులాలు కూడా తెలియదండి చెప్పటానికి. ఎవరిదన్నా ముఖరూపం చూపిస్తే వాళ్ళు ఎవరు అనేది తెలుసుకొని నేను చెప్తాను. నాకు ఇన్ని కులాలు ఉన్నాయని కూడా నాకు తెలియదు. రెడ్లు అంటే మామూలుగా తెలుసు చిన్నప్పటి నుంచి. ఇంకా తక్కిన కులాల పేర్లు అయితే నాకు తెలియదండి పరిపూర్ణంగా. నాకు భావనలోకి నా దేవుడు నాకు తెలియపరిచిన మాటల ప్రకారం నేను చెప్తున్నా. రెడ్డి జనాంగము పెద్ద కుమారు గోత్రం నుంచి వచ్చాడు, రూబేను గోత్రం నుంచి రెడ్డి అనే తెగవారు. గోత్రం రూబేను గోత్రం. తెగలు మూడు ఉంటాయండి. అంటే తెగలు వంశాలు అంటారు. కుమారులను బట్టే వంశాలు వస్తాయండి. ఈ వంశస్థులు మూడు తెగల వారిగా ఉంటారు. అంటే ఇంకెంత జనాంగం ఉంటారో మీరు చూసుకోవచ్చు, లెక్కలు చేసుకోండి. విమర్శించే వాళ్ళకు చెప్తున్నా ఈ మాట. అంటే ఆంధ్రప్రదేశ్ ఇస్రాయేల్కు సంబంధం లేదు, ఆంధ్రప్రదేశ్ అంటే అన్నుల దేశం, హిందూ దేశం అంటున్నారు కదా, అందుకు చెప్తున్నా ఈ మాటలు. ఎందుకంటే దేవుడు నాకు నా కళ్ళ ముందుకు తెచ్చిన మాటలు కూడా నేను నిశ్చయముగా చెప్పాలి, అందునిమిత్తమే చెప్తున్నా. ఆమె రూబేను గోత్రం రెడ్డి నుంచి వచ్చారు. తర్వాత సిమియోన్ను కన్నదండి. సిమియోను అనే గోత్రికులు కూడా ఉన్నారు. రూబేను తర్వాత పుట్టినవాడు సిమియోను. సిమియోను అనే పేరు పెట్టాను. అంటే ఆమెకు మరలా కొడుకు పుట్టినప్పుడు రెండో కుమారుడు సిమియోను. ఈ సిమియోను గోత్రికులు ఎవరు అని అంటే దాసరి జనం అంటండి. నాకు తెలీదు దాసరి అంటే వాళ్ళు ఏ కులం వస్తారో ఏమో, వాళ్ళు హై రేంజ్ వాళ్ళు తక్కువ వాళ్ళు, మరి ఇప్పుడు పూసారు కదా కులాలు, వాళ్ళు ఎలా ఉంటారో కూడా నాకు తెలియదండి. మరి దాసరి జనాంగం ఉంటారంట. దాసరి అనే పేరు నాకు పలికిచ్చాడు. ఈ గోత్రం నుంచి వచ్చిన వారు, సిమియోను గోత్రం నుంచి వచ్చిన వారు దాసరి జనం, దాసరోళ్ళు అంటాళ్ళు.
అంటే వాళ్ళ గోత్రం నుంచి వచ్చిన వాళ్ళు దాసరైతే తెగలు మళ్ళీ 3 ఉంటాయి వీటిల్లో. గోత్రం ఒకటి, పేరును పెద్ద కుమారులను బట్టి పేరును బట్టి ఒక గోత్రం. ఆ గోత్రం నుంచి మళ్ళీ 3 తెగల వారు ఉంటారండి. వంశాలు తెగలు ఉంటాయి. వీళ్ళల్లో మరి ఇంకెంత జనాంగం ఉంటారో మీరు లెక్కేసుకోండి. ఆంధ్రప్రదేశ్ జనాంగంలో లెక్కేసుకోండి. 3/4 వంతు ఇశ్రాయేలీలే ఉన్నారు. ఎందుకు ఉన్నారమ్మా, అక్కడ దేశంలో ఉన్నారు కదా అంటారేమో. లేదండి, అక్కడ దేశం నుంచి ఎందుకు చెదరగొట్టాడు దేవుడు అంటే, యెహోవా తండ్రిని ఎప్పుడైతే వీళ్ళు విసర్జించి రాజులను చేసుకొని, అంటే రాజ్య పరిపాలన చేసే వాళ్ళని, వాళ్ళకు కొంచెం సహాయం పడ్డ వాళ్ళని దేవుళ్ళుగా వీళ్ళు భావించేసుకున్నారండి. సహకారులుగా మనకి సహాయకుడిని పంపించింది దేవుడు అనే విషయం మర్చిపోయి సహాయం చేసిన వాళ్ళనే దేవుళ్ళని చేసేసారు. దేవుళ్ళని చేసేసి సృష్టికర్తనే విసర్జించి రాజులను పూజించటం మొదలుపెట్టారు. ఐగుప్తు దేశంలో నేర్చుకున్న పద్ధతులు, ఆ ఆచారాలు ఇశ్రాయేలులు ఏమీ మర్చిపోకుండా శుభ్రంగా హృదయంలో పెట్టుకొని తాళం వేసుకొని ఇంటికి తెచ్చుకున్నారండి. కనాను దేశానికి కూడా తెచ్చుకున్నారు వాళ్ళు ఐగుప్తు దేశం నుంచి. ఐగుప్తు దేశంలో 400 సంవత్సరాలు బతుకుతారు కదా, అక్కడ నేర్చుకున్నవన్నీ కూడా వాళ్ళు అక్కడే మర్చిపోలేదు. పాత జీవితాన్ని ఎంటబెట్టుకొని తెచ్చుకున్నారు. నూతన జీవితంలో నూతన ప్రదేశంలో పాలు తేనెలో ప్రవహించు దేశాన్ని నేను మీకు ఇస్తానని పితరులకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఇశ్రాయేలు అయితే దేవుడైతే తీసుకొచ్చాడు. కానీ వాళ్ళ పద్ధతులు, ఆచారాలు, ఐగుప్తు దేశం ఆచారాలు, ఆ పద్ధతులు అనేది వాళ్ళు ఏమీ మర్చిపోకుండా శుభ్రంగా హృదయంలో పెట్టుకొని తెచ్చుకున్నారు. ఆల్రెడీ వీళ్ళు చేసే తిరుగుబాటు క్రియలకు, వీళ్ళు చేసిన అతిక్రమాలకి, వీళ్ళు యేసు క్రీస్తును పదే పదే దేవుడి మీద తిరుగుబాటు చేసే క్రియను బట్టి అరణ్యంలోనే దహించి వేయాలన్నంత కోపం వచ్చింది. ఏ అన్ని జనుల మధ్య అయితే ఇలా నివతలకు తీసుకొచ్చాడో ఆయన నామానికి అవమానం కలగకుండా ఉండు నిమిత్తము ఆయన కోపాన్ని ఆయన అణుసుకుంటాడు. ఆయనను వీళ్ళకి బుద్ధి రాల. అందునిమిత్తమే నలుదిక్కులు చెదిరిపోయారు. వాళ్ళే కాదండి, ఐగుప్తు జనాంగము కూడా చెదిరిపోయారు. అది యెహెజ్కేలు గ్రంథంలో ఉంటుంది.